కాబట్టి కాంగ్రెస్ పార్టీలో అంత రివల్యూషనరీ లేదు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఇప్పుడు ఈ మాత్రమైన ఎందుకు మాట్లాడుతున్నాడు? కులగణన గురించి, బీసీల గురించి కొన్ని ఒకటి రెండు మాట్లాడుతున్నాడు అని అంటే ఓడగొట్టారు కాబట్టి, ఇక గత్యంతరం లేదు కాబట్టి, రోజు రోజుకు అంతరించిపోతున్నారు కాబట్టి. రాహుల్ గాంధీ ఉత్తర భారతదేశంలో పోటీ చేసి గెలవాల్సినోడు కేరళకు వెళ్ళి పోటీ చేసి గెలవాల్సిన దుస్థితి ఏర్పడ్డది. వాళ్ళ చెల్లె కేరళకు పోయి పోటీ చేసి గెలవాల్సిన దుస్థితి ఏర్పడ్డది. మొత్తం 24 పార్టీలను ఎమ్మటేసుకొని 50 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించిన పార్టీ ఏమి చేయలేక ఇప్పుడు బీజేపీని డిమాండ్ చేస్తుంది. ఏమని? నువ్వు కులగణన చేయాలి, నువ్వు బీసీలకు ఇది ఇవ్వాలి, అది రాజ్యాంగ సవరణ చేయాలి, 9వ షెడ్యూల్లో పెట్టాలని ఆ బీజేపీ దగ్గరికి పోయి చేతులు కట్టుకొని ఒక కరడు కట్టిన పార్టీని, ఒక ఇటువరకు ఇది బీసీలకు వ్యతిరేకము అని కాంగ్రెస్ పార్టీ చెప్పి ప్రచారం చేసిన పార్టీ, ఎస్సీ ఎస్టీలకు వ్యతిరేకమని చెప్పిన కాంగ్రెస్ పార్టీ బీజేపీని చేయమని అడుగుతుంది. అంటే ఎంత దుస్థితి అని అంటే, ఒక ప్రోగ్రెసివ్ పార్టీ, ఒక సోషలిస్ట్ పార్టీ అని చెప్పుకున్న కాంగ్రెస్ పార్టీ ఏమో 50 సంవత్సరాలు చేయక ఇప్పుడు ప్రతిపక్షానికి వచ్చినాక బీజేపీ వాళ్ళు మీరు ఇట్లా చేయండి అట్లా చేయండి అని కాంగ్రెస్ పార్టీ చేయని విషయాలన్నీ బీజేపీని చేసి బీజేపీని అడిగి చేయమని అడుగుతుంది. ఇంతకంటే దౌర్భాగ్యం ఏముండదు, ఇంతకంటే అవమానకరమైంది ఏముండదు. కాబట్టి రాహుల్ గాంధీలో అంత సీను లేదు, రాహుల్ గాంధీ చేయటానికి కూడా అవకాశం లేదు. మొదట రాహుల్ గాంధీ ఏమన్నా చేస్తే ఈ భారతదేశాన్ని లిబరేషన్ కాదు, కంచ ఐలయ్య గారు అన్నట్టుగా ఈ రాహుల్ గాంధీ ఎక్కడ లిబరేట్ చేయాలి అని అంటే తన పార్టీలో ఈ బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకంగా ఉన్న నాయకులు ఉన్నారు కొంతమంది. జాతీయ స్థాయిలో బ్రాహ్మణికల్ వర్గాలు ఉన్నాయి, శూద్ర అగ్రకులాలు ఉన్నాయి, మాజీ కమ్యూనిస్టులు ఉన్నారు. మొత్తం ఏంటిది అని అంటే అసలు కాంగ్రెస్ పార్టీలోనే బడుగు బలహీన వర్గాలకు ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఇవ్వద్దు అని అందులోనే ఉండి తొక్కిపట్టి అణిచివేసే వర్గాలు కాంగ్రెస్ పార్టీలోనే కోకొల్లలుగా ఉన్నారు. వాళ్ళని ఏమన్నా లిబరేట్ చేయమనండి, వాళ్ళను పక్కకు తప్పించి అట్లాంటి వాళ్ళందరినీ బయటికి పంపించమనండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఉంది, తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వకుండా, ఎంపీ టికెట్లు ఇవ్వకుండా, ముఖ్యమంత్రి పదవులు ఇవ్వకుండా అడ్డుపడుతున్న ఇక్కడ రెడ్డి సామాజిక వర్గాలు, కరడుగట్టిన వర్గాలు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళని తీసేయమనండి, లిబరేట్ చేయమనండి. ఫస్ట్ ఈ బడుగు బలహీన వర్గాలకు మార్గం ఏర్పడేటట్టుగా రాహుల్ గాంధీ చర్యలు తీసుకోమనండి. ఆ ఉదయపూర్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ ఒక్క లోక్సభ స్థానంలో 2 ఎమ్మెల్యే టికెట్లు బీసీలకు ఇవ్వాలని తీర్మానం చేస్తే దాన్ని కూడా అమలు చేయలేదు. అంటే రాహుల్ గాంధీ చెప్పిన దాన్ని కూడా వీళ్ళు అమలు చేయడానికి సిద్ధంగా లేరు. సిద్ధంగా లేని వాళ్ళని తీసేయాలి కదా పార్టీలో నుంచి, అడ్డంకిగా ఉన్న వాళ్ళని తీసేయాలి కదా. ఖర్గేను ముఖ్యమంత్రి చేయాలి. అసలు ఎప్పటికీ కర్ణాటక రాష్ట్రంలో ఒక జాతీయ స్థాయి అధ్యక్షుని కంటే కూడా ఖర్గేను అసలు కర్ణాటకలో ముఖ్యమంత్రి చేస్తే ఒక ఎస్సీని ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి చేసిందనే పేరన్న వస్తుంది. అప్పుడెప్పుడో దామోదరం సంజీవయ్య గారిని ముఖ్యమంత్రి చేస్తే సంవత్సరంన్నర కూడా ఉండనీయలేదు. ఆ తర్వాత ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి అయింది లేదు. కాబట్టి ఖర్గే గారిని ముఖ్యమంత్రి అన్న చేస్తే కొంత ప్రజలు హర్షిస్తారు. అది అన్నీ చేయకుండా ఇంకా రాహుల్ గాంధీ ఇంద్రుడు చంద్రుడు అని కంచ ఐలయ్య లాంటి వాళ్ళు పొగిడితే కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళేమో మాకు టికెట్లే రావటం లేదు, మాకు ముఖ్యమంత్రులు లేవు అని అనేక కులాలు వర్గాలు మాట్లాడుతుంటే ఐలయ్య గారేమో పాపం ఇప్పుడు నేను అనుకుంటాను, ఇక ఐలయ్య గారు వెళ్ళిపోయిన తర్వాత ఆ పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఇక అక్కడ బ్రాహ్మణకలి వర్గాలన్నీ వెళ్ళిపోతాయి. ఎందుకనంటే ఐలయ్య గారి దాటికి ఇంకా ఐలయ్య గారి సిద్ధాంతం తెలుసు కదా, ఇక మొత్తం ఐలయ్య గారు అక్కడ ఉన్నాడు అని అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ గారి చుట్టూ మొత్తం బ్రాహ్మణ వర్గాలు శూద్రాగ్ర కులాలు చేరాయి. ఇప్పుడు కంచ ఐలయ్య గారు వెళ్ళిన తర్వాత ఇంకా ఆయన దాటికి తట్టుకోలేక అవన్నీ వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ ఇంకింత వీక్ అయ్యే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఐలయ్య గారి విధానాల వల్ల ఉండనియండి, ఐలయ్య గారు కాంగ్రెస్ పార్టీనే ఉండాలి, ఈ విధంగానే గట్టిగా మాట్లాడాలి. మాట్లాడుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ ఏమో చేయలేదు, చేయకుండా అది నిర్వీర్యం కావటానికి కూడా ఇది కారణమవుతుంది. మా సోదరుడే ఐలయ్య గారు అంటే మా అందరికీ గౌరవమే. మంచి ప్లేస్లోకే వెళ్ళాడు ఆయన, కరెక్ట్ స్థానంలోకే ఆయన ఉండాల్సిన ప్లేస్లోకే వెళ్ళాడు, అక్కడే ఉండాలి. ఐలయ్య గారు రివల్యూషనరీగా మాట్లాడుతుండాలి. కాంగ్రెస్ పార్టీకి ఏమో అవి ఇష్టం ఉండదు, చేయలేదు. కాబట్టి ఇక రోజు అంతర్గత యుద్ధం జరుగుతుంది. ఈయన మాట్లాడే కంచ ఐలయ్య గారి థీరీని కనుక అక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్న బ్రాహ్మణ వర్గాలు ఇతర వర్గాలు కనుక వింటే వాళ్ళంతా ఖాళీ చేసి పారిపోతారు, పరిశుద్ధాత్మకం అవుతుంది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ మొత్తం ఏంటంటే స్వచ్ఛమైన పార్టీగా మారటానికి కూడా అవకాశం ఉంది. ఇది మంచి పరిణామమే అనేది కూడా నేను భావిస్తున్నాను.